IPL 2024 సీజన్లో భాగంగా లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లు కళ్ళు చెదిరే క్యాచ్ పట్టారు. మొదటిగా నితీష్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత సన్వీర్ సింగ్ నమ్మశక్యం కాని రీతిలో క్యాచ్లు పట్టి హైలైట్ అయ్యారు. భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో సన్వీర్ మిడాన్ దిశగా ముందుకు పరిగెడుతూ అద్భుతమైన డైవింగ్ చేస్తూ క్యాచ్ అందుకున్నాడు. సన్వీర్ క్యాచ్ పట్టిన విధానం క్లారిటీగా లేకపోవడంతో ఫీల్డ్ అంపైర్ థర్డ్ అంపైర్కు రిఫర్ చేయగా రీప్లేలో స్పష్టమైన క్యాచ్గా తేలింది. దీంతో స్టోనిస్ నిరాశగా పెవిలియన్ బాట పట్టాడు. ఈ క్యాచ్ చూసిన జనాలకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. సన్వీర్ పట్టిన అద్భుతమైన క్యాచ్కి ముందు నితీష్ కుమార్ కూడా సూపర్ క్యాచ్ పట్టాడు. భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లోనే నితీష్ బౌండరీ లైన్ వద్ద చూడ చక్కని క్యాచ్ అందుకున్నాడు. సిక్సర్కు వెళ్లాల్సిన బంతిని నితీష్ అద్భుతంగా బ్యాలెన్స్ చూసుకొని మరి తన జట్టుకు 6 పరుగులు ఆదా చేయడంతో పాటు కీలకమైన ప్లేయర్ క్వింటన్ డికాక్ను పెవిలియన్కు పంపించాడు. ఈ రెండు క్యాచ్లకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.